Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అర్థమవుతుంది అప్పుడే. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి 29వ తారీఖు 10వ నెల 2025. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు అయితే 400 అట్లా టాప్ రేట్ పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. మాకు స్టాక్ అయితే తక్కువగానే దిగుమతి అయితే అయింది. ఫుల్ వర్షం.